సో గాయ్స్, కోకో జ్యూస్ చేద్దామా అని చెప్పేసి హండ్రెడ్ లైక్స్ అడిగాను. మీరైతే హండ్రెడ్ లైక్స్ ఇచ్చేసారు. ఇప్పుడు మనం అయితే కోకోని కట్ చేసి జ్యూస్ అయితే చేయబోతున్నాము. కాయ అయితే కట్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఈ లోపల పల్ప్ అయితే నేను బయటికి తీసాను. ఈ పల్ప్ నుంచి చాలా కష్టపడి సుమారు ఒక గంట సేపు మన రాజేష్ అయితే పిక్కల నుంచి పల్ప్ అయితే సపరేట్ చేశాడు. కోకో పల్ప్ అయితే కలెక్ట్ చేసేసి ఒక గ్లాస్ లో అయితే తీసేసుకున్నాను. Finally guys, the wait is over. మనం ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్న కోకో జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేయడానికి పల్ప్ అయితే జ్యూసర్ లో యాడ్ చేసేసాము. కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాము. మనం షుగర్ కి బదులు హనీ ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకున్నాము. సమ్మర్ లో ఐస్ క్యూబ్స్ చేయకపోతే చాలా బాగోదు భయ్య, అందుకే ఐస్ క్యూబ్స్ కూడా వేసేసాము.
One eternity later.
So guys, juice అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని టేస్ట్ అయితే చేశాను.
బాగుంది మామ, నిజంగా చాలా బాగుందిరా.
వెరీ గుడ్.
ఎక్సలెంట్గా ఉంది జ్యూస్ అయితే.
చేసిన చూసి
సెకండ్ ఒపీనియన్ కోసం రాజేష్ని కూడా టేస్ట్ చేయమన్నాను. మనోడు కూడా టేస్ట్ చేసి ఏం చెప్పాడో చూడొచ్చు.
సూపర్ ఉందిరా, బాగుంది నిజంగా.
వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేసండి, ఎందుకంటే ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. Thank you for watching.